Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. TET పై తాజా అప్డేట్. ఇన్ సర్వీస్ టీచర్ల టెట్ పై గుడ్ న్యూస్. టెట్ మినహాయింపుకు మార్గాలు, ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఇన్ సర్వీస్ టీచర్లకు గుడ్ న్యూస్. టెట్ పై తాజా అప్డేట్. ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రద్దు మినహాయింపుకు నాలుగు ప్రధాన మార్గాలు. మొదటిది, రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ is injustice, అంటే చట్టాన్ని వెనుకకు వర్తింపచేయటం అన్యాయం. రెండవది, బ్రీచ్ ఆఫ్ లెజిస్లేటివ్ ఎక్స్పెక్టేషన్. మూడవది, right to livelihood, Article 21. నాలుగవది, ఏజ్ ఫ్యాక్టర్ అండ్ ఎక్స్పీరియన్స్. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఈ నాలుగు వివరాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టెట్ మినహాయింపు రద్దు కీలక వాదనలు, కార్యాచరణ ప్రణాళిక. కొత్త జీవో ఎంఎస్ నంబర్ 36, అక్టోబర్ 23, 2025 ద్వారా పాత రక్షణ జీవో ఎంఎస్ నంబర్ 51 రద్దయింది. మన ఉద్యోగాలను కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి గారికి మరియు సుప్రీంకోర్టులో వినిపించాల్సినటువంటి అత్యంత బలమైనటువంటి వాదనలు, బెస్ట్ ఆర్గ్యుమెంట్స్ని మనం చూసినట్లయితే, ముందుగా రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ is injustice, అంటే చట్టాన్ని వెనుకకు వర్తింపజేయటం అన్యాయమే అయినప్పటికీ మేము ఆగస్టు 23, 2010 కంటే ముందే అప్పటి నిబంధనల ప్రకారము చట్టబద్ధంగా నియమించబడ్డాం. అంటే అప్పుడు లేని అర్హతను ఇప్పుడు కోరడం అనేది రాజ్యాంగ విరుద్ధం. ఇక రెండవది, బ్రీచ్ ఆఫ్ లెజిస్లేటివ్ ఎక్స్పెక్టేషన్. రాష్ట్ర ప్రభుత్వము జీవో ఎంఎస్ నంబర్ 51 ద్వారా మినహాయింపు ఇచ్చి చట్టబద్ధమైనటువంటి హామీ కూడా ఇచ్చింది, లీగల్ ప్రామిస్ ఇచ్చింది. మరి జీవో నెంబర్ 36 ద్వారా ఆ హామీని రద్దు చేయటం ఉద్యోగుల పట్ల నమ్మక ద్రోహమే అవుతుంది. ఇక మూడవది, right to livelihood, Article 21 చూసినట్లయితే, 20 నుంచి 25 ఏళ్ల అనుభవం ఉన్న టీచర్లను సర్వీస్ చివరిలో ఉన్నప్పుడు టెట్ పేరుతో తొలగించడం అనేది వారి జీవనోపాధి హక్కు, రైట్ టు లైవ్లీహుడ్ను తీవ్రంగా ఉల్లంఘించడమే అవుతుంది. ఇక నాలుగవది అతి ముఖ్యమైనది, ఏజ్ ఫ్యాక్టర్ అండ్ ఎక్స్పీరియన్స్. మా దీర్ఘకాల బోధన అనుభవం, లాంగ్ సర్వీస్ ఎక్స్పీరియన్స్ అనేది కొత్తగా నియమితులయ్యే వారికి పెట్టే ప్రవేశ స్థాయి పరీక్ష, ఎంట్రీ లెవెల్ టెస్ట్ కంటే చాలా పెద్ద అర్హతగా పరిగణించాలి. ఈ వయసులో పరీక్ష భయం, ఉద్యోగం పోతుందనే ఒత్తిడి మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. తక్షణ డిమాండ్లు ఏంటి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే, మన ఉద్యోగాలను రక్షించుకోవడానికి ప్రభుత్వం తక్షణమే ఈ చర్యలు తీసుకోవాలి. అంటే ఫ్రెష్ ప్రొటెక్టివ్ జీవో కావాలి. రద్దు చేయబడిన జీవో ఎంఎస్ నంబర్ 51 స్థానంలో 2010 ఆగస్టు 23 కంటే నియమించబడిన వారికి టెట్ నుంచి మినహాయింపు ఇస్తూ తక్షణమే ఒక కొత్త ప్రభుత్వ ఉత్తర్వు, జీవోని జారీ చేయాలి.
ఇక స్టేట్ రివ్యూ పిటిషన్ చూసినట్లయితే ఉపాధ్యాయుల తరపున అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అత్యున్నత న్యాయస్థానాలకు న్యాయవాదుల ద్వారా సుప్రీంకోర్టులో తక్షణమే రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలి. అందులో భాగంగా ఏపీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేసింది. తుది తీర్పు వచ్చే వరకు టెట్ క్వాలిఫై కాలేదనే కారణంతో ఏ ఒక్క టీచర్పై కూడా జీతం నిలుపుదల లేదా ఉద్యోగం తొలగింపు వంటి చర్యలు తీసుకోమని లిఖితపూర్వక హామీ ఇవ్వాలి. అయితే ఇన్ సర్వీస్ టీచర్ల టెట్పై ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఉత్తరప్రదేశ్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ దేవేంద్ర ప్రతాప్ సింగ్ గారు ఈ యొక్క కేంద్ర విద్యాశాఖ మాత్యులు శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారితో నిన్న ఫోన్లో సంప్రదించడం జరిగింది. వారు స్పష్టంగా ఒక విషయం చెప్పడం జరిగింది. అదేంటంటే, ఈ క్యాబినెట్ మీటింగ్లోనే right to education act, RTE యాక్ట్కు సంబంధించినటువంటి అమెండ్మెంట్ దస్త్రం డ్రాఫ్టింగ్ తయారవుతుంది. ఆ తర్వాత క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండు సభల్లో ఆమోదం తర్వాత రాష్ట్రపతి గారికి పంపడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే గెజెట్ రూపంలో విడుదల చేయటం జరుగుతుంది అని తెలియజేయటం జరిగింది. కావున ఉపాధ్యాయులు ఎవరూ కూడా టెట్కు సంబంధించినటువంటి దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు అని వారు ఈ సందర్భంగా అయితే తెలియజేయటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి టెట్పై తాజా అప్డేట్.